హాయ్ అందరికీ. లూప్ turner థ్రెడ్స్ తయారు చేయడానికి ఇది చాలా ఈజీగా ఉంటుంది. ఇది టైలరింగ్ మెటీరియల్ అమ్మే షాప్లో ఇది దొరుకుతుంది.
లూప్ టర్నర్తో థ్రెడ్ ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. మనం కావలసిన సైజులో ఎంత ఎంత సన్నగా కావాలి, లావు కావాలి అది చూసుకొని స్టిచ్ వేసుకోవాలి క్రాస్ క్లాత్కి. ఇది వంపు తిరిగి ఉంది చూడండి, కొంచెం యూ షేప్లో ఉంది. ఆ యూ షేప్లో నుండి లోపలికి యూ షేప్ ఉన్న సైడు మనము క్లాత్ కుట్టుకున్నాం కదా, దానిలోకి క్లాత్లోకి పెట్టాలి. పెట్టుకొని ఇటు చివరికి అటు నుంచి క్లాత్ పెట్టాము, ఇటు చివరికి ఈ షార్ప్గా ఉంటుంది చూడండి, యూ షేప్ కింద కొంచెం ఇట్లా చిన్న షార్ప్గా నీడిల్ లాగా ఉంది. అందులోకి ఈ క్లాత్ కొంచెం కట్ చేసి అందులో పెట్టాలి. అంతే, పెట్టి పైకి అనేసి దాన్ని ముందుకి నెట్టాలి క్లాత్ను. అంతే, ఈజీగా ఇటు వచ్చేస్తుంది. ఇంకా మనకి ఏ ఇబ్బంది ఉండదు. క్లాత్ చాలా ఈజీగా ముందుకు తోస్తూ ఉంటే వచ్చేస్తుంది. అంతే, వచ్చేసింది. థ్రెడ్ ప్రిపేర్ అయిపోయింది. ఇలాంటి థ్రెడ్స్ ఎన్నో ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఎవరైనా థ్రెడ్ వద్దని బ్లౌజ్ కుట్టమని చెప్తే ఎంత హ్యాపీగా, ఎంతో బ్లౌజ్ ఈజీగా అయిపోయిందనే ఫీలింగ్ ఉంటుంది. ఇప్పుడైతే దీంతో అంత ఇబ్బంది ఏం కాదు, ఈజీగా థ్రెడ్ తయారు చేసుకోవచ్చు ఈ లూప్ టర్నర్తో. ఎన్ని థ్రెడ్స్ అయినా తయారు చేసుకోవచ్చు, సన్నగా లావుగా వాళ్ళు ఎలా కావాలంటే అలా. అంతే అండి, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. Thank you for watching.